మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
పొన్నియిన్ సెల్వం మూవీకి తమిళనాడు, ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో పది కోట్ల లెక్క తేలిందట. కేవలం యూఎస్లో అడ్వాన్స్ బుకింగ్ రూపంలో నాలుగు కోట్లు వచ్చినట్టు తెలుస్తోంది. గాడ్ ఫాదర్ మూవీ ట్రైలర్ నెట్లో దుమ్ము దులుపుతోంది. అయితే సండే రోజు ఈ ఫిలిం టీం మరో సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. రెండో ట్రైలర్ని సండే విడుదల చేయబోతోందట సినిమా టీం. నటసింహం బాలయ్య చేస్తున్న అన్స్టాపబుల్ షో కొత్త సీజన్లో గెస్ట్ లిస్ట్ కన్ఫర్మ్ అయింది. ఏపీ మాజీ సీఎం చంద్రబాబు నాయుడు ఈ షోకి రాబోతున్నాడట. ముందు పవన్, ఆ తర్వాత చిరు, నాగ్, ఆ వెంటనే చంద్రబాబు నాయుడుతో ఓ ఎపిసోడ్ అంటూ ప్రచారం జరుగుతోంది. అల్లరి నరేష్ చేసిన కొత్త ప్రయోగం ఇట్లు మారేడుమిల్లి ప్రజానికం. ఈ సినిమా విడుదలకు సిద్ధమైంది. నవంబర్ పదకొండున వరల్డ్ వైడ్ గా విడుదల కాబోతోంది. బోయపాటి సీను మేకింగ్ లో రామ్ చేయబోయే సినిమా దసరా తర్వాత మొదలు కానుంది. ఇందులో సాక్షి వైద్య హీరోయిన్ గా కన్ఫర్మ్ అయింది. అఖిల్ ఏజెంట్లో మెరిసిన తనే ఈసారి రామ్తో జోడీ కడుతోంది. మహేష్ బాబు ఇంట్లో దొంగలు పడ్డారన్న వార్త హాట్ టాపిక్ అయింది. అర్ధరాత్రి ముప్పై మీటర్ల గోడెక్కి దూకిన దొంగకు గాయాలయ్యాయట. దీంతో పోలీసులు రంగప్రవేశం చేయటం, గాయాలైన దొంగని చికిత్స కోసం హాస్పిటల్కి తీసుకెళ్లటం జరిగింది. రవితేజ కథానాయకుడిగా వంశీ దర్శకత్వంలో అభిషేక్ అగర్వాల్ నిర్మిస్తున్న pan India project Tiger Nageswararao. భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ చిత్రాన్ని తేజ్ నారాయణ్ అగర్వాల్ సమర్పిస్తున్నారు. టైగర్ నాగేశ్వరరావు పంతొమ్మిది వందల డెబ్బై స్టువర్టుపురం నేపథ్యంలో పేరు మోసిన దొంగ బయోపిక్ గా రూపొందుతోంది. ఈ చిత్రంలో రేణు దేశాయ్ పాత్రను పరిచయం చేస్తూ మేకర్స్ ఈ రోజు ఒక చిన్న వీడియో గ్లింప్స్ ని విడుదల చేశారు. రత్నకిషోర్, సన్యా సిన్హా నటీనటులుగా సాగారెడ్డి స్వీయ దర్శకత్వం వహించిన చిత్రం నేను కేర్ ఆఫ్ నువ్వు అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని సెప్టెంబర్ ముప్పైన గ్రాండ్ గా విడుదలవుతున్న సందర్భంగా చిత్ర యూనిట్ ప్రీమియర్ షోను ప్రదర్శించడం జరిగింది. సినిమాను చూసిన వారందరి నుంచి మంచి రెస్పాన్స్ రావటం జరిగింది. తండ్రి కొడుకుల మధ్య జరిగే రైవల్రీ కథే లోకమెరుగని కథ. సురేంద్ర కుమార్ హీరోగా నటిస్తూ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాకు పూజిత హీరోయిన్. రవికాంత్ నిర్మించిన ఈ చిత్రం అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధంగా ఉంది. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ చిత్ర టీజర్ను రిలీజ్ చేశారు. బాలీవుడ్లో మొదటి తరం హీరోల్లో ఒక్కసారిగా స్టార్ ఇమేజ్ అందుకుని విలక్షణమైన పాత్రలతో ప్రేక్షకుల మనసుల్లో చెరగని ముద్ర వేసిన నటుడు పైడి జయరాజ్. దేశంలోనే ప్రతిష్టాత్మకంగా ఇచ్చే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును జయరాజ్ అందుకోవటం విశేషం. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఆయన నూట పదమూడవ జన్మదినం సందర్భంగా జయంతి వేడుకలు ఫిలిం ఛాంబర్లో జరిగాయి.